హాయ్ అండి, welcome to Lakshmidevi channel. ఈరోజు నేను మామిడికాయ ముక్కలు పప్పులోకి నిల్వ ఎలా పెట్టుకోవాలో చూపించుతాను చూడండి. నేనైతే ఒక 10 కాయలు తీసుకున్నానండి. ఇలా చెక్కు తీసుకొని పెట్టుకోవాలి. శుభ్రం కడిగి తూడిసి చెక్కు తీయాలి. చెక్కు తీసి ఇట్లా నేను చూపించినలాగా సన్నగా సన్నగా కాకపోయినా పెద్ద ముక్కలైనా కట్ చేసుకోవచ్చు వచ్చింది, మన ఇష్టం అది. 10 డబ్బాల ముక్కలండి. 10 డబ్బాలకి నేను ఒక డబ్బా ఉప్పు వేసాను. కొంచెం కలర్ కోసం పసుపు వేసుకుంటారు, కానీ నేను వేయలేదు, ఉట్టి ఉప్పుతోటే కలిపానండి. ఇట్లా కలిపి మంచిగా కలిసిపోయేటట్టు చూసుకొని కలపండి. కలిపి గాజు గ్లాసులో కానీ, గాజు డబ్బా కానీ, ప్లాస్టిక్ డబ్బా కానీ ఎందులోనైనా ఇట్లా మంచిగా కలిపేసి శుభ్రంగా అందులో పెట్టుకోండి. డబ్బాలలో పెట్టి మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఇప్పుడు మే నెలలో పెడితే మళ్ళీ మే నెల వచ్చేంత వరకు కూడా నిల్వ ఉంటుందండి. పప్పులోకైనా పులిహోరకైనా దేనికైనా పనికొస్తాయండి. పచ్చి ముక్కల్లాగానే కరకరలాడుతుందండి సంవత్సరం పాటు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే. ఇగో ఇది అయితే పోయిన సంవత్సరం అదండి నేను చూపెట్టేది, అట్లాగే ఉంది. మీరు కూడా అలా పెట్టుకోండి. పెట్టుకుంటే నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. పప్పులు వేసుకుంటే పచ్చికాయలాగానే ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.